దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడనీ కృప, ఆరాధ్య దైవమనీ కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షార్ట్ లాగా వచ్చింది, కరెంట్ షార్ట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వారము గాడ్స్ విజ్డమ్, దేవుని యొక్క జ్ఞానం గురించి మనం నేర్చుకుందాం. మరొక మాట ఏంటంటే, ఈరోజు యొక్క అంశం ఏంటంటే, what most Christians do not know.
చాలా మందికి దేవుని పిల్లలకి తెలియని విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. అమ్మా మనం నీతిమంతులమా అని అడిగితే మనం నీతిమంతులం ఏంటండి బాబు, అసలు నీతిమంతుడు లేడంట. పౌలు చెప్పింది కరెక్టే, నీతిమంతుడు ఒక్కడు లేడని. కానీ ఆ యొక్క సామెతల గ్రంథం పద్నాలుగు ముప్పై ముప్పై ఒకటిలో నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షం అన్నాడు. నీతిమంతుడు అంట్లా, మరి అది ఎవరు? నువ్వే. అయ్యా నేనెట్ట నీతిమంతుడిని? యేసుప్రభు యేసుప్రభు నీతిమంతుడే. కానీ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో మీరు చదివితే, లేకపోతే ఐదో అధ్యాయం చదివితే, ఐదు చదవండి, ఐదులో ఒకటి రెండు వచనాలు, అలాగే ఎనిమిది పది వచనాల్లో విశ్వాసం వలన నీతిమంతులుగా మార్చబడతాం. ఎనిమిదో వచనంలో ఆయన రక్తం వలన మనం నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. మీరు ఈ భూమి మీద నీతిమంతుడు అని అనుకోకపోతే మీరు పరలోకంలో కుడివైపున ఉన్నారన్న సంగతి మీకు తెలవదు. కుడివైపున ఉన్న వాళ్ళు ఏమంటాడు తెలుసా? నీతిమంతులారా అంటాడు. సో నీ పేరేంటి భూమి మీద? నీతిమంతుడు, పరిశుద్ధుడు. ప్రభు అన్నాడు, నా ప్రజలు డబ్బు లేకో, ఇల్లు లేకో, కారు లేకో, ఆస్తి లేక, అంతస్తు లేక కాదు, నా ప్రజలు జ్ఞానము లేక నశించిపోతున్నారన్నాడు. యాకోబు ఒకటి ఐదు ప్రకారం మీలో ఎవరికైనా జ్ఞానం కొదువైంటే అడగమంటున్నాడు. కొలసి రెండు మూడు ప్రకారం బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తమైన. మొదటి కొరింథీ ఒకటి ముప్పై ఒకటిలో బూస్టింగ్ ఇన్ క్రైస్ట్, అతిశయించువాడు ప్రభువునందే, ఆయనే మనకు జ్ఞానమై ఉన్నాడు. నేను చెప్తున్నాను కదా, నువ్వు దైవ సేవకుడు కావచ్చు, కాపరి కావచ్చు, బిలీవర్ కావచ్చు, దేవుని జ్ఞానములో మనం ఎదిగితే చాలు. జ్ఞానం అంటే ఏంటో తెలుసా? నువ్వు చదివిన చదువు, నీకున్న టాలెంట్ని చక్కగా అప్లై చేసేదే జ్ఞానము. అందుకే తల్లులందరికీ దేవుడు చెబుతున్నాడు సామెతల గ్రంథం ఇరవై నాలుగు మూడులో, జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, తెలివి చేత వారి గదులన్నీ రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును, వివేచన చేత స్థిరపరచబడును. ఆ జ్ఞానం బయట దొరకదు. అట్టి గొప్ప జ్ఞానము ఈ పరిశుద్ధ గ్రంథములో దొరుకుద్ది. నువ్వు మోకరిస్తే పరలోక మర్మాల ద్వారా దేవుని జ్ఞానాన్ని మీరు పొందుకుంటారు. అందుకే ఈ రోజు ప్రభు నాకు ఇచ్చింది ఏంటంటే, what most Christians do not know. ఇప్పటి వరకు తెలియదు. ఎందుకు ఈ అంశం తీసుకున్నానంటే, ఎందుకు నిన్ను దెయ్యం తొక్కుతుంది? అసలు ఎంత మూర్ఖంగా అంటే, అమావాస్య పౌర్ణమి నాడు నాకు ఇలా అవుతుందండి, అలా అయిపోతుందండి, నేను మెంటల్ దాన్ని అయిపోతానండి అని అంటే. మళ్ళీ కొంతమంది ఏంటంటే, మా పితరుల శాపం మా మీద ఉందండి, ఏంది ఇది? సో ప్రభు ఏం చెప్తున్నాడు? రోమా ఎనిమిది ఒకటి ప్రకారం, కాబట్టి ఇప్పుడు క్రీస్తు నందు ఉన్నవారికి ఏ శిక్షా విధియు లేదు. కానీ నువ్వు శరీర నియమంలో ఉన్నావంటే ఏది జరగదు. కానీ ఆత్మ నియమం ఏంటంటే, ఆత్మ పొందుకున్నాక ఆత్మానుసారంగా జీవిస్తుండగా నీకున్నది కేవలం లైఫ్ అండ్ పీస్. ఆమేన్. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు నుంచి ఏడు వరకు ప్రభు అన్నాడు, దేనిని గురించి కూడా చింతపడకుడు అంటే తెల్లారు లెగిస్తే మా అమ్మాయి పెళ్లి కాలేదని చింతపడతావు, నాకు బిడ్డలు కలగలేదంటావు, మా వాడికి ఉద్యోగం రాలేదంటున్నావు. అవును కదా, నాకు నా కడుపులో నొప్పి ఒక ఉంటది, షుగరు, బీపీ, థైరాయిడ్ అన్నీ ఉన్నాయి అంటది. ఎందుకుంది? నీ నోరంతా బూతులతో నింపబడి ఉంటది. నీ నోటితో అబద్ధాలు పలుకుంటావు, నీ నోటితో వ్యర్థమైన వాటిని పలుకుంటావు. ఎవరైతే గ్యాస్ ప్రాబ్లం, ఎసిడిటీ ఉందో వారందరూ కూడా కొండిగాని మాటలు పలకటం వల్లే మీ కడుపంతా ఉబ్బిపోతుంది. కానీ మీరు చికెన్లు మటన్లు తినటం వల్ల కాదు. సామెతల గ్రంథం పద్దెనిమిది ఎనిమిది మీరు చదవండి, అక్కడ ఉంటది కొండిగాని మాటలు లో కడుపులు. ఇది నీకు తెలుసా? గ్యాస్ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే మసాలా తినటం వల్ల రాదు, నువ్వు మాట్లాడే పనికిరాని వదరబోతు మాటల వల్ల. దేని గురించి చింతపడకూడదు, కానీ ప్రతి విషయంలో ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం మీ హృదయానికి, మీ తలంపులు కావాలంటాడు. మళ్ళీ నెక్స్ట్ ఏమంటాడు? మీ సహనాన్ని సకల జనులకు తెలియచేయడి. సహనం అంటే ఆ బ్రాకెట్లు ఏముంటుందంటే మృదత్వము. తొందరపడి మాట్లాడకండి. వయసు వచ్చినా కానీ ఏం మాట్లాడాలో తెలియకోకుండా కుటుంబాల్లో ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నారు. సో సహనమును ఏమంటే ఒక వ్యవసాయకుడు తొలకరి కడవరి వర్షం కోసం ఎలాగ ఎదురు చూస్తాడో ఓపికతో మీరు కూడా అలాగ ఎదురు చూడండి. ఎలాగూ సమాధానం చెప్పాలో సమాధానాన్ని వెతికి వెంటాడు. సో ఇది తెలుసా? దేని గురించి కూడా చింతపడొద్దన్న సంగతి చాలా మందికి తెలియదు. పొద్దున్నే లేచి బాధ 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 బాధ, నాకు అది బాధ ఇది బాధ. కానీ నువ్వు చదువు బైబుల్, బైబిల్ చదువు. యెషయా గ్రంథం ముప్పై మూడు ఇరవై నాలుగు చదువు. అక్కడ ఏముంది? నా దేహములో బాగా లేదని అనకూడదంటే నువ్వు పొద్దున్నే లేచి ఏమంటావు? నా కాలు నొప్పి, నా తల నొప్పి. మీకు ఒక్కటి చెప్తున్నానండి, మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే మీ దేహానికి ఎందుకు దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యం ఇస్తాడంటే ఈ దేహము దేవుని ఆలయం అని మీరు ఎరగరా అంటాడు. ఇదే నోటితో బూతులాడతావు, ఇదే నోటిలో సండే మాత్రం తెల్లబట్టలు వేసుకుని ఓ తెగ పాడేస్తావు. కానీ జీవము మరణము కలిస్తే నువ్వు పోయేది పరలోకానికి కాదు, నరకానికి. జీవమే మాట్లాడు మీ నాలుక నుండి. నీకు తెలుసా? చాలా మందికి తెలియని సత్యాలు ఈరోజు మీతో. దేని గురించి కూడా మీరు చింతపడద్దు. సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము మీరు ప్రజలకు తెలియచేయాలి. ఇక్కడ రెండు కొరింథీ పన్నెండు తొమ్మిదిలు అంటాడు, బలహీనత యందు మీరు ఎప్పుడైతే బలహీనులు అయ్యారో అప్పుడేనంట దేవుని శక్తి పౌలుకి పరిపూర్ణమవుతుందంట. మనకి ఏదైనా కొరత, కొదువ, సమస్య ఉన్నప్పుడే మనం ఆత్మలో చక్కగా ఎదుగుతామంట. నీ ఒంటిలో ఆరోగ్యము, నీ ఇంటిలో అంత సంతోషము, నీ పిల్లలకి జాబులు సెటిల్ అయిపోయారు, అవునా కదా, అంత బాగుంది. కానీ నువ్వేం చేస్తావు తెలుసా? ప్రార్థన చెయ్యవు, వాక్యం ధ్యానించు, సంఘానికి కూడా అప్పుడప్పుడు వెళ్తావు. నేను చాలా మందిని, వందల మందిని చూసిన, అయ్యా ఈ ఒక్క కార్యం జరిగితే కాదు, వందల కార్యాలు ఇప్పటి వరకు నువ్వు దేవుని సన్నిధికి రాలా. ఏమండి, పౌలు బతిమలాడాడు, అయ్యా ఆ తమస్కులో దేవునితో ఎన్కౌంటర్ అయినప్పుడు ఆ కళ్ళకేదో సమ్ బలహీనత అనేది చరిత్రకారులు చెప్తారు. కానీ దేవుణ్ణి అడిగినప్పుడల్లా ఒక్కటేనేవాడంట, నాయనా నీ కృప నాకు చాలు. దేవుడు కుంటోళ్ళు కాదు, మూగోళ్ళు కాదు, గుడ్డోళ్ళు కాదు, ఎవరినైనా మనసుని హృదయం దేవునికి ఇస్తే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు వాడుకుంటాడు. నీ కృప నాకు చాలు అన్నాడు. ఒక్కటే కొలసి ఒకటి పదమూడు ప్రకారం అంధకార సంబంధమైన అధికారంలో నుండి అనేక ప్రజలను విడిపించి ఆయన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేయాలన్న సంగతి ఎంతమందికి తెలుసండి? చాలా మందికి తెలియదు. అందుకే ఈరోజు మనకి తెలియని కొన్ని విషయాలు మనము ధ్యానిద్దాం. నువ్వు ఎలాంటి ట్రబుల్లో ఉన్నా, ఏ చింతలో ఉన్నా భయపడవలసిన అవసరము లేనే లేనే లేదు. ఇక్కడ చూస్తే రెండు దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయంలో ఒక వ్యక్తిని మనం చూస్తాం. యెహోషాపాతు చుట్టూ మరి అనేక శత్రువులు, వాళ్ళ పేర్లు చెప్పడానికి టైం లేదు కానీ చుట్టుముట్టినప్పుడు తనకు తెలిసిన విషయం ఏంటంటే, నిజంగా సంఘానికి వెళ్తే మీకు అర్థం కూడా చెప్తున్నా, అక్కడ అనేక మంది బిలీవర్స్ ఉంటారు. ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రవక్త ప్రవచించినప్పుడు వాళ్ళ దగ్గర అంటే ఎంక్వైరీ చేశాడంట, ఏంటి ఇప్పుడు నేను చేయాలి, ఈ చుట్టుముట్టు ఉన్న శత్రువుల్ని నేను ఎలాగూ జయించాలని. మనం ఎప్పుడైతే ఏ సమస్య ఉన్నా కానీ మీ ఇంటిలో మీ కుటుంబం అంతా కలిసి మోకరించండి, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం మీకు కలుగుద్ది. యెహోవా వద్ద విచారణ చేశాడంట. ఆయన వద్ద ఉండి ఆయన దగ్గర ప్రార్థన చేసినప్పుడు తన శత్రువులను ఒక్క రాత్రి దేవుడు హతమార్చాడు. అందుకే మొదటి పేతురు ఐదు పది చదవండి. నిత్య మహిమకు సర్వ కృపానిధి దేవుడు మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగినోడు. కొంచెం కాలమే మీకు శ్రమ, అక్కడ పూజలు లేకపోతే ఇక్కడ ఇంకోటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేయకండి, కోరి మరింకో సైతాన్ని తెచ్చుకోకండి. నా దేవుడు నిన్ను విడిపించడానికి సమర్థుడు. భూమిని ఆకాశమును అన్నిటిని కూడా చేసిన వాడు నిన్ను ఉద్ధరించే దేవుడు మన దేవుడు. ఇంకా చాలా మందికి తెలియదు ఏంటంటే దేవుడు అంట అందరినీ రక్షించడే, కొందరిని. ఏ నువ్వేనా ప్రత్యేకమా? చదవండి తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండు నుంచి పన్నెండు వరకు, సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని యొక్క కృప ప్రత్యక్షత ఉంటదంట. ప్రతి వ్యక్తి కూడా ప్రభు అన్నాడు, అందరూ అంతటా మారు మనసు పొందాలి. ఏమండి, నశించిన దాన్ని నేను వెతికి తొంభై తొమ్మిది గొర్రెలు ఒక్కటి పోయినా వెతుకు రావాలి. సంఘములో ఒక్కరు ఎవరో ఒకళ్ళు ఉంటారు, మెంటలోళ్ళు, అలిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళు తప్పైనా మనమే వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళని ధైర్యపరిచి మరలా ఆయనంట ఒక గొర్రె పిల్లను ఇలా చేపెట్టి నడిపిస్తాడు, ఒక గొర్రె పిల్లను మెడల మీద, ఒక గొర్రె పిల్లను గద్దిస్తాడు. అందుకే కొంకి ఉంటుంది. ఒకటి ఏం చేస్తుందంటే పక్కకి వెళ్తూ ఉంటుంది, ఆ తొడ మీద ఒక్కటి కొట్టి ఆ కాలుతో కూడా, లేకపోతే వాడు ఊబిలో పడతాడు. ఏ విధంగా అయినా మనము సమస్త మనుషులకు రక్షణ కలగ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకుని తీరాలి. కనుక భక్తిహీనతలో మనము ఉండగా మనము దేవుడు ఇచ్చే ఆ రక్షణను మనం ఖచ్చితంగా పొందుకోవాలి. ఏం చేయాలండి? యేసుక్రీస్తే నా దేవుడని, నా ప్రభువని మీ నోటితో ఒప్పుకుని ఆయన నా కొరకు చనిపోయి తిరిగి లేచాడు అని నువ్వు నమ్మిన ఎడలా ఖచ్చితంగా రక్షణ పొందుతావు. ఇది ఎంతమంది క్రైస్తవులు తెలుసు. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది చర్చికి వస్తారు కానీ బాప్తీసం తీసుకోవాలంటే భయం. నా కుమార్తెకు కరెక్ట్గా టెన్త్ క్లాస్ అవటంలోనే బాప్తీసం ఇచ్చిన. ఎంత సెక్యూరిటీ అండి, ఎంత అభిషేకం అండి. ఎప్పుడైతే మీరు బాప్తీసం అనగా మన తరతరాల శాపం, కొన్ని జబ్బులు ఏం చేస్తాయంటే తాతకుంటే తండ్రికి వస్తాయి, తండ్రి నుంచి కుమారుడికి వస్తాయి. ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నావో నువ్వు పాప విషయమై యేసు ప్రభు వలె చనిపోయి, అంటే మన కొరకు ఆయన చనిపోయాడు, నువ్వు లేచినప్పుడు నూతన వ్యక్తిగా ఉంటావు. ఏ పాపము కూడా మీ మీద అది పనిచేయనే పని చెయ్యదు. అందుకని మనం ఎప్పుడైనా రక్షణ పొందిన వాళ్ళు ఎలా ఉండాలంట? స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ ఉండాలి. అంటే ఈ బుర్రలో ఏ ఒక్క కుళ్ళు కుతంత్రాలు ఉండటానికి వీలు లేదు. చాలామంది మీరు సంఘానికి వెళ్ళినప్పుడు చూడండి, ఒక ఆయన చిన్నప్పుడు నేను చర్చికి వెళ్ళినప్పుడు డ్రమ్ము కొట్టేవాడు. ఆయన డ్రమ్ము కొడితే దెయ్యాలు కూడా పారిపోయాయి. కానీ ఆయనకు ఒక ఆయా ఆస్తమని ఉండేది, పోయేది కాదు, భయంకరమైన ఆయాసం. అప్పుడు పరిశుద్ధాత్ముడు నాతో ప్రేరేపించబడి, సార్ మరి మీలో అసూయ ఉంది, అది తీసివేసుకోండి అన్నప్పుడు వాళ్ళు ఇంటి వాళ్ళు అందరూ వచ్చి నా మా ఇంటి మీద పడ్డారు, మీ అబ్బాయి ఇట్లా ప్రవచించాడు. సో నీ హృదయం ఎప్పుడైతే క్లీన్గా ఉందో, స్వస్థ బుద్ధితో ఉందో, నీతితో భక్తితో మనం ఖచ్చితంగా మనల్ని మనము భద్రపరచుకోవాలి. కనుక ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడేది ఏంటంటే నీతిగా బ్రతుకు. చూడండి, ఏమిటా నీతి? మన పాపమును ఆయన తీసివేసుకుని ఆయన యొక్క లో ఉన్న విశ్వాసం కలిగిన నీతిని మనకిచ్చాడు గనుక ఆ నీతి కలిగి ఉంటే యెషయా గ్రంథం ముప్పై రెండు పదహారు ప్రకారం నిత్యము సమాధానం ఉంటుంది, నిమ్మలం ఉంటుంది, నిబ్బరం ఉంటుంది, సుఖకరమైన నివాసం ఉంటుంది. భక్తి వేస్ట్ కాదండి. ముఖ్యంగా తల్లిదండ్రులారా, భార్యాభర్తలారా, భక్తి చెయ్యండి. మీరు మోకరిస్తే మీ పిల్లలు మోకరిస్తారు, మీరు పాటలు పాడితే వాళ్ళు కూడా పాడతారు. మా చర్చిలో ఇద్దరు రెండున్నర సంవత్సరాల పిల్లలు, వాళ్ళు నన్ను చూస్తారు, క్యాలెండర్ చూస్తారు, ఆ జనాలు చూసి టచ్ టచ్ అంటారు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆనందిస్తారంటే, అయ్యా మీ అభిషేకము వీళ్ళ మీద ఉందేమో అని. మీరు ఏది చేస్తే పిల్లలు కూడా అదే చేస్తారండి. కనుక దైవభక్తి అనేది మొదటి తిమోతి నాలుగు ఏడు నుంచి తొమ్మిది వరకు, అది ఇప్పటి జీవ విషయంలో రాబో జీవ విషయంలో గొప్ప లాభకరమైనదన్న సంగతి మనం ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. చూడండి, యేసు ప్రభు is the fix. మీ లైఫ్కి పరిశుద్ధాత్ముడు ఇచ్చాడు, గ్యారంటీ. ఆయన ఆత్మ మీలో ఉంచాడు. కానీ మనము ఆయన్ని ఉద్ధరిస్తాడని కాదు, హృదయాలోచనలు మీ వశము. సామెతలు పదహారు పదకొండు. చక్కటి ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వలన కలుగును. ముఖ్యంగా శరీరరీతిగా యవనస్తులు ప్రేమించిన వాళ్ళు వాళ్ళ ఆలోచనలు వాళ్ళు చేసుకుని పెళ్ళైపోయి పిల్లలు కానీ చిందరవందరైపోయి వాడు మంచోడు కాదు, మోసం కాదు. దేవుని దగ్గర ప్రార్థన చేయండి. ప్రేమించడం తప్పు కాదు, కానీ ప్రభు దగ్గర అనుమతి తీసుకుని ప్రభు చిత్తాన్ని వెరిగి ముందుకెళ్ళండి. మీ జీవితాలు బహున్నతముగా ఉంటాయి. రెండు కొరింథీ మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ముసుగులేని ముఖము వలె, మన ముఖాలు చూస్తే మంచోళమో దొంగోళమో లేకపోతే యథార్థవంతులమో మనుషులు ఎరగరు. కానీ మీరు కీర్తనలు నూట ముప్పై తొమ్మిది చదివితే నువ్వు లేచుట, కూర్చుండుట, పడుకుండుట అన్నీ కూడా ప్రభువుకు తెలుసు. నీ హృదయాంతరంగా ఎరిగిన దేవుడు. అందుకే ఇక్కడ అన్నాడు, మనము ఎలాంటి ముసుగులేని ముఖమలే క్రీస్తులో ఒక అద్దములో మన ముఖము ఎలాగూ క్లియర్గా ప్రతిబింబిస్తూ ఉంటుందో క్రీస్తే మన ముఖములో ప్రతిబింబించాలి. అంటే నిన్ను చూసినప్పుడు యేసయ్యను చూసినంత ఆలోచన, అసలు నీలో ఒక మహిమ ఉన్నట్లుగా ప్రతి ఒక్కరు కూడా చూడాలి. మన ఛత్తీస్గఢ్లో కుసుమని ప్రాంతంలోకి వెళ్తే వాళ్ళు ఒక్కటే అన్నారు, వెళ్ళేదాకయ్యా మీరు వచ్చారంటే మీతో పాటు దేవుడు వచ్చాడు. అంటే మనం ఏది ఉండాలంట, ఈ దేహము దేవుని మహిమను మోసుకెళ్లే గాడిదలాగా ఉండాలి. అందుకే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో పన్నెండులు అంటాడు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను, నాతో పాటు మీరు కూడా ఉండుటకు ఏం పంపిస్తానన్నాడు. ఎల్లప్పుడు ఎల్లప్పుడు ఎల్లప్పుడు. మీరు హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండులో లాస్ట్ వచ్చిన ముప్పై తొమ్మిది నలభైలో అంటాడు, మనము లేకుండా వీరు సంపూర్ణులు కాలేరని వీళ్ళందరూ పాపం అంటే. ఇప్పుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు అంట, అప్పుడు వాళ్ళలో పరిశుద్ధాత్ముడు లేడు, బయట ఉన్నాడు. కానీ ఇప్పుడు దేవుని ఆత్మ నీలో ఉన్నాడు కనుక మనకిచ్చింది మరీ శ్రేష్టమైన వాగ్దానము పరిశుద్ధాత్ముడు. అందుకే ప్రతిదినము ఆత్మపూర్ణులయ్యాలి, ప్రతిదినము దేవుని సన్నిధిలో దేవుని ఆత్మను పొందుకోవాలి. నేను దాని కొరకు ఆరాటపడతా. మీరు పంపించే కానుక కన్నా దేవుని సన్నిధి, కీర్తనలు పదహారు పదకొండు ప్రకారం ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషం, ఆయన కుడి చేతిలో ఉన్న నిత్య సుఖములు. మరి గడిచిన వారం దేవుని శక్తి గురించి అభిషేక ప్రార్థనలో ఆ ఫుల్ఫీడ్ దగ్గర నిలబడినప్పుడు వారు ఆ ఫుల్పీడ్ దగ్గరికి రాలేకపోయి దేవుని ఆత్మతో నింపబడ్డారు. ఈ కడవరి కాలంలో ప్రపంచమంతా గందరగోళముగా ఉందండి. నేను చెప్తున్నాను కదా, ప్రభు అతి త్వరలో అతి త్వరలో రాబోతున్నాడు. దయచేసి రక్షణ పొందండి. అపోస్తుల కార్యం పంతొమ్మిది అధ్యాయంలో ఒకటో వచనంలో ఈ రోజు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఒకటి నుంచి పదమూడు వరకు చదవండి. పౌలు ఎఫెసు సంఘానికి వెళ్ళినప్పుడు అక్కడ శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు శిష్యులతో, మీరు ఏమయ్యా బాప్తీసం తీసుకున్నారా? తీసుకున్నాం. మరి పరిశుద్ధాత్మను పొందుకున్నారా? అయ్యో, పరిశుద్ధాత్మ ఉన్నదన్న సంగతి మాకు తెలియదే అంటున్నాడు. ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మను గురించి యేసు ప్రభు పొందుకోలేదా మానవ రూపంలో ఉన్న అప్పుడు యొర్దాన్ నదిలో ఆయన బాప్తీసం తీసుకోగానే ఆయన బయటకు వచ్చేటప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని నలభై రోజులు ఉపవాసం ఉండి సైతాన్ని జయించాడు. అసలు శిష్యులకే ఈనాడు చాలా మంది, నేను ఎవరిని కించపరచట్లేదు, కానీ చాలా మంది సేవకులు పరిశుద్ధాత్మను పక్కన పెట్టేసి మరి మనం ఉపన్యాసాలు ఇస్తే కాదు కానీ ఆత్మతో నింపబడి తీరాలి. శిష్యులకే తెలియదండి. ఎప్పుడైతే ఆయన వారి మీద చేతులు ఉంచాడో వారు దేవుని ఆత్మను పొందుకున్నారు, భాషలు మాట్లాడారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క వాక్యముతో నింపబట్టలో, దేవుని ఆత్మతో నింపబట్టలో, దేవుని జ్ఞానము నింపబడుటలో ఆయన పక్షపాతము చూపడండి. మీరు కావాలితే మార్కు సువార్తలో పదహారు అధ్యాయంలో పదిహేను పదిహేడులో కూడా ప్రభు అని ఏంటంటే, నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును, నమ్మువారికి ఈ సూచక్రియలు జరుగుతాయి అంట. అందుకే పౌలు కోరుకునేది ఏంటంటే, పరిశుద్ధాత్ముడు నీతో నాతో అన్య జనులందరూ కూడా ప్రభు నమ్ముకోవాలంటే, ప్రభువుకు విధేయత కలిగి ఉండాలంటే, పౌలు అంటాడు, వాక్యము చేత, క్రియ చేత, గురుతులు బలము చేత, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా చేయించిన వాటినే చెప్తాడు. కనుక ఈనాడు క్రైస్తవులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నమ్ము ప్రతివాడు. ప్రభు కూడా అంటాడు, నేను నాకంటే మీరు గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నాడు. ప్రభు రాబోతున్నాడు కనుక దేవుని బిడ్డలందరూ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ కుటుంబాలు రెండు సమూయేలు ఏడు ఇరవై తొమ్మిది ప్రకారం ఆయన ఆశీర్వాదమునుంది. మీ కుటుంబాలు నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలన్న సంగతి తెలుసా? ఆయన ఆశీర్వాదమునుంది. మీ కుటుంబము నిత్యము ఆయన సన్నిధిలో ఆశీర్వదింపబడాలి. ఈ విషయం తెలుసా? మొదటి దినవృత్తాంతాలు నాలుగు పది, నిశ్చయముగా ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ సరిహద్దులను విశాలపరుస్తాడు, మీకు తోడై ఉంటాడు, మీ బ్రతుకులో ఏ కీడు రాకుండా తప్పిస్తాడు, మీరు మనవి చేసిందంతటి మీకు దయచేస్తాడు. ఆఖరి మాటగా, ఎంతమందికైతే క్రైస్తవులకు నిద్రే రాదు, చాలా మంది క్రైస్తవులు లేదు, కానీ ప్రతిరోజు చక్కగా పడుకోవచ్చు. ఈ విషయం తెలుసా? కీర్తన నాలుగు ఎనిమిది ప్రకారం. ఏమేన్? అక్కడ ఏమన్నాడు తెలుసా? యెహోవా నేను నెమ్మదితో ప్రతి రాత్రి చక్కగా నిద్రపోదునంటాడు. ఏమేన్? ఒంటరిగా ఉండేను. కనుక క్రైస్తవుడు తెలుసుకోవాల్సింది, రక్షణ పొందిన వ్యక్తి నీతిమంతుడు, పరిశుద్ధుడు. క్రైస్తవుడు కేవలం విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షణ పొందాడు. ఆత్మలో వర్ధిల్లుతూ ఆత్మ బలము కలిగి మీరు ఆత్మ నియమంలో నడిచినప్పుడు మీకు తెలియని విషయం ఏంటంటే, life long you have life and peace. జీవము సమాధానమే ఉంటుంది. కనుక ఇవి తెలుసుకోండి. దేవుడు మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించును. God bless you.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో
సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలంలో, గడిచిన వారంలో దేవుడు చేసిన, యేసయ్య చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహింపరుద్దాం. ముగ్గురు బిడ్డలు ఒకే వయసు వాళ్ళండి. ఒక అతని పేరు జస్టిన్ ఉబ్లీ. ఇది గత కాలంలో జరిగింది. ఆ వ్యక్తికి జరిగింది ఏంటంటే, చెప్తే నమ్మరుగా నమ్మి తీరాలి. దేహంలో ఆ యూరిన్ మోషన్ రెండు కలిసిపోతాయంట. మరి ఆ సైన్స్ నాకు తెలియదు, కానీ ఉదయంకి లేకంగానే తన నోటిలో నుంచి ఒక పసర్లాగా వస్తుందంట. కానీ ఆ చిన్న వయసులో చాలా హెల్త్ ప్రాబ్లం ఉన్నాడు. ఎప్పుడైతే ఫోన్లో అతని కొరకు ప్రార్థించామో టూ డేస్ ఏమండి, ఏ మోషన్ పార్ట్ మోషన్ యూరిన్కి యూరిన్ దేనికి దానికి ఆ లైన్స్ అన్నీ క్లియర్ అయిపోయి దేవుడు గొప్ప స్వస్థతనిచ్చాడు. ఇందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే సాక్ష్యాన్ని నేను ఒక జార్ఖండ్లో ఉన్న ఒక బిడ్డ కొరకు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాను. హానోక్ అతని పేరు. మరి ఫోర్ ఫైవ్ డేస్ కూడా అతను మోషన్కి వెళ్ళేవాడు కాదు, కడుపంతా టైటు, నీరసంగా పడుకునేవాడు అంట. ఎంతోమంది డాక్టర్లు చూపించారు. దేవుని మహిమ కొరకు చెప్తున్నా, అక్కడ జార్ఖండ్లో నా సహోదరుడు లోహిత్ ఉన్నాడు. మరి ఆయన ఫలానా వ్యక్తికి మరి ఫోన్ చేసి మీరు ప్రార్థన చేయించుకోమన్నప్పుడు దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థించానో ఆ యొక్క దేవుని ఆత్మ అతని మీద బలంగా దిగి బాడీ అంతా చల్లగైపోయి మార్నింగ్ కల్లా అతను మోషన్కి వెళ్తాం. అక్కడి నుంచి వచ్చి తన చెల్లిని పట్టుకుని గంతులేస్తూ, అక్క ఇప్పుడు నాకు చాలా బాగుంది. మరి ఆ తర్వాత వాళ్ళు డౌట్ వస్తే ఇంకా ఏఐజీ హాస్పిటల్కి వచ్చి రిపోర్ట్స్ తీసుకుంటే అతను సంపూర్ణంగా స్వస్థత పొందాడని సర్టిఫికేట్ ఇచ్చారు. లక్షలు ఖర్చు పెట్టినా తగ్గనది చిన్న ప్రార్థన ద్వారా ప్రభు స్వస్థపరిచారు. ఆమేన్. ఈ వారంలో జరిగిన అద్భుతం ఏంటంటే ఇదే సాక్ష్యం రెండోది. మరి ఒంగోలులో ఉన్న యశ్వంత్ కొరకు అతనికి సంథింగ్ లివర్ ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ చేయాలన్న. కానీ ప్రార్థన చేసినాక అతను చెప్పింది ఏంటంటే, ఆ బిడ్డ తొమ్మిది సంవత్సరాలే, అన్నా ఇప్పుడు నాకు చాలా బాగుందని. సో రిపోర్ట్స్ వచ్చినాక వీడియో సాక్ష్యం మీతో పంచుకుంటా. ఇటు మహిమగల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈయన పేరు ముసలయ్య, విజయనగరము. మరి ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. అద్భుతం ఏంటంటే ఆయనకి యూరిన్ ఇన్ఫెక్షన్, యూరిన్ వస్తదంటేనే భయపడేవాడంట, భయంకరమైన మంట. కానీ దేవుడు చేసిన గొప్ప మేలు ఏంటంటే అది ఒకటి. మరి తెల్లారిపాటికి ఆ యొక్క బెడ్ అంతా ఆ యూరిన్తో తడిచిపోయేది. And third problem kidney problem అండి. దేవుని మహిమ కొరకు చెప్తున్నా, త్రీ డేస్ కంటిన్యూగా వాళ్ళు ఫోన్ చేయటం, ప్రార్థన చేయటం జరిగింది. ఆమె చెప్పింది ఏంటంటే అసలు బెడ్ మీద ఒక్క డ్రాప్ కూడా పడేది కాదు, ఆ యూరిన్ మంట తగ్గిపోయింది. అలాగే ఇప్పుడు కిడ్నీది కూడా ఫంక్షన్ బాగుంది, మేము రిపోర్ట్స్ వచ్చినాక మీకు సాక్ష్యం పంపిస్తామని. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. మరి జమునమ్మ బెంగళూరు, ఆమె థైరాయిడ్
అలాగే ఆ షుగరు ఐదు వందలు ఆరు వందలు ఉండేది, భయంకరమైన యూరిన్ మంట, బ్రతకదు అన్న స్టేజిలో బ్రతికించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వాళ్ళ కోడలు నాగవేణి కూడా ఫిట్స్ వచ్చింది, మరి ప్రార్థించినప్పుడు దేవుడు స్వస్థపరిచాడు. వాళ్ళ కూతురు అయితే ఇది చాలా విచిత్రమైన కేసు, హేమావతి, ఆమెకు ఒక సూసైడ్ స్పిరిట్ అటాక్ అయ్యేది. ఏంటంటే నేను చనిపోతానని. మరి ఆ బిడ్డను కూడా అలాంటి సూసైడ్ స్పిరిట్ నుంచి దేవుడు విడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆఖరిది దీనా గ్రేస్, దేవునికి మహిమ కలుగునుగాక. భయంకరమైన భయము, నిద్ర పట్టదండి. మరి నేను చనిపోతానేమో అని ఆమెకి రాత్రుల పూట భయంకరమైన పాములు అవన్నీ కళ్ళకు వచ్చాడు, తెల్లటి పాములు. ఆమె చెప్తేనే మీతో పంచుకుంటున్నా. అద్భుతం ఏంటో తెలుసా, ఎప్పుడైతే వెళ్ళి ప్రార్థన చేశామో ఆ రోజు నుంచి ఆ పాములు అలాంటివి కూడా రావటం ఆగిపోయింది. నిద్ర మంచిగా పడుతుంది. ఇటు మహిమ గల కార్యముకి మన దేవునికి మహిమ కలుగును గాక. ఈమె స్వస్థత పొందటానికి మరొక సాక్ష్యంగా మరి కృష్ణ అని శ్రీకాకుళం జిల్లాలో ఉండేవాడు. ఇంచుమించు ఏడెనిమిది సంవత్సరాలు ఆయన చెప్తుంటే ఆశ్చర్యపోయా. ఆ యొక్క బాడీని కలలో ఒక పాము గట్టిగా చుట్టు నొక్కేదంట. అది కలలో, కానీ తెల్లారిపాటికే బాడీ పెయిన్స్ ఉండేది. కానీ ఎప్పుడైతే ప్రార్థించామో ప్రభు ఆ విడుదలనిచ్చాడు. నమ్మండి, మనం ఎప్పుడైతే నమ్ముతామో ఇట్టి మహిమగల కార్యాలు చూస్తాం. నేను ఎందుకు ఈ సాక్ష్యాలు మీతో పంచుకున్నానంటే బాగా గుర్తుపెట్టుకోండి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. హల్లెలూయా. మీరు దయచేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఎవరైతే సబ్స్క్రైబ్ అయ్యి ప్రతిరోజు ఒక్క ఎపిసోడ్ చూడండి చాలు. మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ రక్త సంబంధులకు కూడా పరిచయం చేయండి. మీరు ఆ ఒక్క ఎపిసోడ్ అరగంట చూసే టైంలోనే దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు, సమాధానం ఇస్తాడు. ఆమేన్.
యేసు నామములో తొలగి. Thank you.
ఆయన ఆయన
యేసయ్య, యేసయ్య, పిలువు, యేసయ్య, గట్టిగా, యేసయ్య, యేసయ్య, దావీదు కుమారుడా, గట్టిగా, యేసయ్య, యేసయ్య, దావీదు కుమారుడా, మా బడిగా.
ఏం పేరు నీ పేరు? యోసేపు. నిజంగా ఇప్పుడు ప్రార్థన చేసిన వెంటనే ఏమైంది? నిజంగా చెప్పు, నేనేమన్నా? ఏం లేదు. ఎక్కడా? Okay, God bless you. ఏం పేరు నీ పేరు?
దేవసహాయం
దేవ సహాయం. దేవుడు సహాయం చేశాడు లేదా?
చేశారండి.
ఓకే, ఏ ఊరు మీది? దొడ్డిపట్ల. ఇప్పుడు ఏం జరిగింది ప్రార్థన చేసినప్పుడు?
నడుము నొప్పి తగ్గిందండి.
నడు నొప్పి తగ్గింది,
మోకాలు నొప్పి కూడా తగ్గింది.
మోకాళ్ళ నొప్పి తగ్గింది. నిజం చెప్పు, తగ్గిందా లేదా?
తగ్గిందండి.
ఓకే, గట్టిగా చప్పులు కూడా దీన్ని చూద్దాం. కళ్ళు మూసుకో, రెండు చేతులు పైకెత్తు. తండ్రి నీకు స్తోత్రం. నడుము నొప్పి, మోకాలు నొప్పి, ప్రతి నొప్పి నుండి సంపూర్ణమైన స్వస్థత కలుగును. ఈ నొప్పులు ఎన్నడూ రాకుండాట్లు నీ కుమారుని స్వస్థపరిచినందుకు వందనాలు. యేసు నామములో ఈ రాత్రి నుండి నీ బిడ్డకు సంపూర్ణమైన నిద్ర, సుఖ నిద్ర, అధిక విశ్రాంతి యేసు నామములో కలుగునుగాక. ఆమేన్.
ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ఈనాడు దేవుని పిల్లలకు తెలియని సత్యాలు ఎన్నో మాకు బోధించారు. సమస్త మనుషులకు రక్షణ కార్యం దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. ఇప్పుడే ఈ క్షణమే, నేడే రక్షణ దినం, నేడే అనుకూలమైన సమయం. ఒక్కరిని కూడా మేము రక్షణలోకి తీసుకురాలేం ప్రభు. నీ ఆత్మ వారిని తీసుకొచ్చునుగాక, నీ వాక్యము తీసుకువచ్చునుగాక, నీ దూతలు తీసుకువచ్చునుగాక ప్రభు. ప్రతి ఒక్కరు నా నమ్మితే ఆ రక్షణ పొందుతారు. మీరు నా యందు నమ్మిక ఉంచినప్పుడు నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారు. తండ్రి నీకు వందనాలు ప్రభు. ప్రతి ఒక్క దేహాన్ని మీరు ముట్టండి నాయన. ఈ యొక్క కడవరి కాలములో తల నుండి అరికాలి వరకు నాయన ఉన్న ప్రతి వ్యాధి, రోగము, బలహీనత, చీకటి, అంధకార క్రియలన్నీ యేసు నామములో బయటికి పోవునుగా. ప్రతి దేహము కడగబడి శుద్ధీకరించబడి నీ ఆలయముగా ఉండునుగా. అయ్యా, మాలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు, లోకాన్ని జయించినవాడు. ప్రజలను తాకినందుకు, నీవు పొందిన గాయముల చేత వారికి స్వస్థతనిచ్చినందుకు వందనాలు. అయ్యా, ఈ నెలలో ప్రతి ఒక్కరూ రక్షణ పొందిన వ్యక్తి నీటి బాప్తీసము, అగ్ని బాప్తీసము యేసు నామములో పొందుకునగా. ప్రపంచమంతా కాలిపోతుంది ప్రభువా. అయ్యా, నీ అగ్నిలో మేము శుద్ధీకరించబడాలి తండ్రి. బిడ్డలను తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, చీకటి క్రియలు లయపరచండి, గృహాలు కట్టండి, వివాహాలు జరిపించండి, ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. సంఘాలకు క్షేమ అభివృద్ధి కలుగునుగా నా తండ్రి. ఈ ప్రోగ్రాం నిరంతరము కొనసాగుటకు ప్రభువా పరిశుద్ధాత్ముడా ఈ దీనుణ్ణి వాడుకుంటున్నందుకు వందనాలు. ఆ సహకరిస్తున్న బిడ్డలను అన్ని విషయాలు వర్ధిల్లింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది
ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు. దేవుడు మిమ్మలను సమృద్ధిగా దీవించునుగాక.